నిర్మల్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. భైంసాలోని సత్పుల్ బ్రిడ్జి వద్ద కంటైనర్ లారీని కారు వెనక నుంచి బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదంలో కుప్టీ గ్రామానికి చెందిన నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచులు నలుగురు గ్రామస్తులతో కలిసి హైదరాబాద్ వెళ్లి వస్తుండగా ఈ ఘోర ప్రమాదం సంభవించింది. భోజరాం పటేల్, రాజన్న, భోజన్న, వికాస్ ప్రమాదంలో మృతి చెందగా సర్పంచ్ గంగారాంకు తీవ్ర గాయాలు కావడంతో నిజామాబాద్ ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలో జిల్లా ఎస్పీ జానకి షర్మిల ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ఎలాంటి జాగ్రత్తలు పాటించకుండా వెళ్తున్న కంటైనర్ వల్లే ప్రమాదం జరిగిందని ఎస్పీ వెల్లడించారు.
సారి కూడా ఈ డిఫెన్సివ్ డ్రైవింగ్ అనే దాని మీద చెప్తూ ఉన్నాము. డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటే ఏంటంటే మనం కరెక్ట్ వెళ్ళినా కూడా అవతల వాళ్ళు సరిగా డ్రైవ్ చేయకపోయినా, ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోకపోయినా దానికి కూడా మనం యాక్సిడెంట్ గురి గురి అవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీ ప్రాణాలు కాపాడుకోండి. Arrive alive to your home.